Swamiye Saranam Ayyappa, Swamiye Saranam Ayyappa అంటూ ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అయ్యప్ప కన్యస్వామి పాదపూజ మరియు స్వామి ఇంటికి వస్తే మన ఇంట్లో జరిగే మా పవిత్రమైన మార్పులు అండ్ పీస్ ఆఫ్ మైండ్ ఎలా వస్తుందో దాని గురించి నేను ఈ వీడియోని చేసి చూపిస్తున్నా. మొట్టమొదటిసారిగా నేను మా కన్యస్వామి ఇంటికి వచ్చినప్పుడు ఏ ఏ పూజలు చేశానో, ఎలా చేశానో క్లుప్తంగా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. అసలు ఎలా పూజలు చేయాలో కూడా నాకు తెలియదు. ఏదో నాకు తోచిన విధంగా నేను శ్రద్ధతో భక్తి భావనతో చేశాను. మీకు కనుక ఏవైనా అపార్థాలు కానీ ఏదైనా కనిపిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలా కాదు ఇలా చేసుకోవాలి అని నాకు కొన్ని సూచనలు అందించండి, సరేనా? కన్యస్వామి అయ్యప్ప మాల వేసి ఇంట్లోకి అడుగు పెడితే అది ఒక సాధారణ క్షణం కాదు. ఆ ఇంటికి దివ్యశక్తి అడుగుపెట్టినట్లే. స్వామి లోపలికి అడుగుపెట్టిన వెంటనే వాతావరణం, మాటలు, ఆలోచనలు అన్నీ మారిపోతాయి. ఇల్లు ప్రశాంతంగా మారుతుంది. అందరి మనసుల్లో ఒకే భక్తి వెలిగి పుడుతుంది. మనసు లోపల ఒక పవిత్ర భావం ఏర్పడుతుంది. అందరి నోటల్లో కూడా స్వామియే శరణమయ్యప్ప, హరిహరసుతనే శరణమయ్యప్ప, విల్లాలి వీరనే శరణమయ్యప్ప, వీరమణికంఠనే శరణమయ్యప్ప అంటూ పాటలు పాడుతూ ప్రశాంతమైన వాతావరణంతో ఆ పూజలన్నీ ముగించుకున్నాం మేము, నా పిల్లలు. అయ్యప్ప స్వామి శివుడు మరియు విష్ణువు ఆవిర్భావ శక్తుల కలయికతో పుట్టిన దేవుడు. పురాణాల ప్రకారం విష్ణువు మోహిని అవతారం ధరించాడు. శివుడికి మోహిని మీద మోహం కలిగింది. ఆ కలయిక నుండి పుట్టిన దైవిక శిశువే అయ్యప్ప స్వామి. అందుకే అయ్యప్పని హరిహరసుతనే స్వామియే శరణమయ్యప్ప అంటూ స్వామి పాటల్లో ఆయన నామస్మరణం చేస్తారు. కన్యస్వామి పాదపూజ అంటే సాక్షాత్ ఆ మణికంఠ స్వామిని మనం పూజించినట్టు. సో ఈయన పాదాలకి పూజ చేస్తే ఆయన పాదాలకి పూజ చేసినంత అద్భుతమైన భాగ్యం నాకు దక్కింది. నా బిడ్డ పాదాలు చూసి స్వామి పాదాలనే చూసినంత భాగ్యం నాకు కలిగినందుకు ఆ స్వామికి చాలా ధన్యురాలిని స్వామి నేను.
నిజంగా తల్లి పాదపూజ చేయకూడదు అని అన్నారు, కానీ నేను మా అబ్బాయితో శుభ్రంగా పాదపూజని చేపించాను. మొట్టమొదటిసారిగా పసుపు నీళ్ళతో ఆయన పాదాలను కడిగేసి ఆ తర్వాత శుభ్రపరిచి మొత్తం పసుపుతో ఆయన కాద పాదాలకంతటికి కూడా ముట్టించి కుంకుమ పెట్టేసి పుష్పాలతో ఆయన పాదాలని అలంకరించి కుంకుమను పెట్టేసి ఆ తర్వాత ఇంట్లోకి మా స్వామి అడుగుపెట్టిన తర్వాత ఇల్లు మొత్తం వైబ్స్ ఆటోమేటిక్గా చేంజ్ అయిపోయాయి. టోటల్ టెంపుల్లోనే మనం అడుగు పెడితే ఎలా ఉందో అలాగే మారిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పులుంటే మన్నించండి. స్వామియే శరణమయ్యప్ప. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.